ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల పదమూడవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆ గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్యం పట్ల మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో మీరు కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఎలాంటి చిన్న సమస్యలు వచ్చినా, ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, అలాగే ఈ యొక్క డైజెషన్ ప్రాబ్లమ్స్, అలాగే ఈ కడుపుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు, అలాగే కండరాలకు సంబంధించిన సమస్యలు కూడా మీకు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విపరీతమైన ఒత్తిడి, టెన్షన్ వల్ల కూడా మీరు కొంచెం మానసికంగా, శారీరకంగా అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొన్ని అశుభకరమైన వార్తలు వినటం వల్ల కూడా మీలో ఆందోళన పెరుగుతుంది, మీలో ఒత్తిడి పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రోజున ఈ రోజు అంతా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. స్త్రీలు కూడా వంట చేస్తున్నప్పుడు, వాళ్ళు పొయ్యిల దగ్గర ఉన్నప్పుడు వంట చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా కేర్ఫుల్గా మీరు వంట చేయాల్సిన అవసరం ఉంటుంది. అగ్ని ప్రమాదాలకు ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ, చేస్తున్న ముఖ్యమైన పనుల్లో కానీ ఖచ్చితంగా చిన్న చిన్న సమస్యలు కానీ, ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఊహించని ఖర్చులు, అకస్మాత్తుగా వచ్చే ఊహించని ఖర్చులు కూడా మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడతాయి, మిమ్మల్ని ఎక్కువగా ఆందోళనకు గురి చేస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందులో ఖర్చుల విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆచితూచి వ్యవహరించాలి, ఆచితూచి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఏది అవసరమో ఏది అవసరం కాదో అనేది ఒక ప్లాన్ ప్రకారం మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మీరు రుణాలు చేయాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఆటంకాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. దానివల్ల ఏంటంటే మీరు మానసికంగా కృంగిపోకుండా, మీరు చేస్తున్న పనిని విడిచిపెట్టకుండా మీరు సిన్సియర్గా మీ పనిని మీరు చేసుకుని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అప్పుడే మీకు సానుకూల ఫలితాలకు అవకాశం ఉంటుంది. అంతే తప్పించి సమస్యలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని, ఆటంకాలు వచ్చాయి కానీ మీ యొక్క లక్ష్యాన్ని మర్చిపోయి మీ పనులు కనుక ఎక్కడే ఎక్కడ పెడితే కనుక ఖచ్చితంగా మొదటికే మోసం వస్తుందనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. తోటి ఉద్యోగులతో కానీ తోటి వ్యాపారస్తులతో కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు, అతి విశ్వాసం పనికిరాదు. నేను చేసేయగలను, నాకు అది ఉంది, నాకు అది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది, నాకు అంత లాభాలు వచ్చేస్తాయి, ఇన్ని లాభాలు వచ్చేస్తాయి, ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళకుండా మీరు ఉన్నంతలో మీరు హై ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉన్నంతలో మీరు వ్యాపారం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు అణిగిమణిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా ఖచ్చితంగా కూడా మరి మరి చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడే మీరు విద్యలో సానుకూలమైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, సామాజిక పరంగా, కుటుంబ పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అనేది చాలా వరకు మెరుగైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.